ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపటి నుంచి 5 రోజుల పాటు సింగపూర్లో పర్యటించనున్నారు. విశాఖ, విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టుల నిర్మాణాలను రానున్న 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని AP metro rail corporation MD Ramakrishna Reddy తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 124వ సంచిక రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. భారత్, ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న నాలుగవ టెస్టు మ్యాచ్లో ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో 669 పరుగులకు ఆలౌట్ అయ్యింది. ఇక వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 5 రోజుల పర్యటన నిమిత్తం ఈరోజు రాత్రి 11 గంటలకు సింగపూర్కు బయలుదేరనున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులను సాధించాలనే లక్ష్యంతో ఈ పర్యటన సాగనుంది. ఇందులో భాగంగా సింగపూర్కు చెందిన ప్రముఖ సంస్థల ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి సమావేశం కానున్నారు. సింగపూర్లోని తెలుగు సమాజంతో ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు రేపు పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో సింగపూర్తో పాటు మలేషియా, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, థాయిలాండ్ సహా పలు దేశాల నుంచి తెలుగు పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు, ఉద్యోగులు కూడా పాల్గొంటారు. ముఖ్యమంత్రితో పాటు మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్, పి నారాయణ, వివిధ శాఖల అధికారులు ఈ పర్యటనలో భాగం కానున్నారు. విశాఖ, విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టుల నిర్మాణాలను రానున్న 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని Andhra Pradesh metro rail corporation MD Ramakrishna Reddy తెలిపారు. దేశంలో ప్రస్తుతం ఉన్న మెట్రో రైలు ప్రాజెక్టుల కంటే వీటిని అధునాతనంగా నిర్మించబోతున్నామని చెప్పారు. ఈ రోజు ఆయన ఒక ప్రైవేటు వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆసియాలోనే ఎక్కడా లేని విధంగా 20 కిలోమీటర్ల మేర డబుల్ డెక్కర్ లైన్ను నిర్మిస్తున్నామని వెల్లడించారు. సెప్టెంబరు నాటికి ఈ రెండు మెట్రో రైలు ప్రాజెక్టుల టెండర్ ప్రక్రియ పూర్తవుతుందని రామకృష్ణారెడ్డి వివరిస్తూ,
విశాఖపట్నంలో 3 కారిడార్లు కలిపి మొత్తం 46.23 కిలోమీటర్స్ కవర్ అవుతూ first corridor steel plant gate నుంచి కొమ్మాడి వరకు 34 కిలోమీటర్స్, రెండో కారిడారు గురుద్వారా జంక్షన్ నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వరకు ఒక 5 కిలోమీటర్లు, మూడో కారిడారు తాడిచెట్లపాలెం నుంచి చిన్నవాల్టేరు. సో 3 కారిడార్లు కలిపితే 46 kilometres, cost 11,498 crores. Vijayawada 28, 29 తేదీల్లో అది కూడా రిలీజ్ చేసేస్తాము. సో సెప్టెంబర్ నెలాఖరికల్లా మనం రెండు బిడ్స్ కూడా విజయవాడ, విశాఖపట్నం రెండు ఎవాల్యుయేషన్ కంప్లీట్ చేసుకుని అవార్డు చేయడానికి రెడీ అయిపోతాము.
విశాఖ జిల్లా పరిధిలో చేపట్టనున్న మెట్రో రైలు ప్రాజెక్టు, సాధారణ రైల్వే లైన్ల విస్తరణ, ఇతర పనులకు సంబంధించిన భూసేకరణ ప్రక్రియను మరింత వేగవంతం చేయాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ ఆదేశించారు. ఈ పనులకు సంబంధించిన అధికారులతో ఆయన ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. పెందుర్తి సింహాచలం నార్త్ స్టేషన్ మధ్యలో నిర్మించాల్సిన ఫ్లైఓవర్ నిర్మాణం, వడ్లపూడి జంక్షన్, గాజువాక కడితి రోడ్, దువ్వాడ సింహాచలం లైన్ల మధ్యలో చేపట్టాల్సిన అభివృద్ది పనులకు సంబంధించిన భూసేకరణ ప్రక్రియపై ఈ సమీక్షలో చర్చించారు. ఇప్పటి వరకు చేపట్టిన చర్యలు, ఎంత మేరకు భూమి అవసరం మొదలగు వివరాలపై ఆరా తీసిన కలెక్టర్ మిగిలిన పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. కర్నూలు సర్వజన ఆసుపత్రి జీజీహెచ్లో ప్రతిరోజు అధిక సంఖ్యలో చికిత్స కోసం ఇన్ పేషెంట్లుగా చేరే రోగుల సహాయకుల అవసరాల నిమిత్తం 14.15 కోట్ల రూపాయలతో విశ్రాంతి భవనాన్ని నిర్మించేందుకు సికింద్రాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న Power Grid Corporation of India ముందుకు వచ్చింది. ఈ మేరకు వచ్చిన ప్రతిపాదనను సమగ్ర పరిశీలన అనంతరం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆమోదించారు. విశ్రామ్ సదన్ పేరుతో నిర్మితమయ్యే ఈ భవనంలో మొత్తం 150 పడకల ఏర్పాటుతో పాటు రిక్రియేషన్ వసతులు, pump house, generator, solar roof top వంటి అన్ని సౌకర్యాలను కల్పించనున్నారు. భవన నిర్మాణానికి ముందుకు వచ్చిన కేంద్ర ప్రభుత్వ సంస్థకు మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈ సందర్భంగా అభినందనలు తెలిపారు. పీఎం జన్మన్ కింద మంజూరైన రహదారి పనులను వచ్చే డిసెంబరు నాటికి పూర్తి చేయాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో వివిధ శాఖల పరిధిలో జరుగుతున్న అభివృద్ది పనులపై ఆయన సమీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అన్ని రహదారులు డిసెంబరు నాటికి పూర్తి కావాలని, అవసరమైన ప్రాంతాల్లో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద అనుసంధానమయ్యే పనులను మంజూరు చేస్తామని చెప్పారు. సామాజిక మరుగుదొడ్ల నిర్మాణాలను చేపట్టాలని, బహిరంగ మల విసర్జన ఎక్కడా జరగరాదని, కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ నిర్మాణాలను పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 124వ సంచిక రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధానమంత్రి ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, తిరిగి రాత్రి 8 గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి, దూరదర్శన్ కేంద్రాల ద్వారా ప్రసారం కానుంది. మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ వంటి విషజ్వరాల బారిన పడకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మచిలీపట్నం సర్వజన ఆసుపత్రి ప్రాంతీయ వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ నిరంజన్ సూచించారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతను పాటిస్తూ ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలన్నారు. ఇంట్లో చెత్తను రోడ్డుపై పడివేయకుండా తడి, పొడి చెత్తను వేరుచేసి ప్రతిరోజు ఇంటికి వచ్చి సేకరించే పారిశుద్ధ్య సిబ్బందికి అందించాలన్నారు. ఇంటి పరిసరాల్లో మురుగునీరు నిల్వ లేకుండా చూసుకున్నట్టయితే తద్వారా దోమల వ్యాప్తిని అరికట్టవచ్చని డాక్టర్ నిరంజన్ వివరిస్తూ,
మనకి జూలై, ఆగస్ట్ మంత్ ఈ నెలల్లో వాతావరణ పరిస్థితులు మారటం వల్ల సీజనల్ డిసీజెస్, మరి ముఖ్యంగా జలుబు, జ్వరాలు ఎక్కువగా వస్తుంటాయి. దానితో పాటుగా వీళ్ళకి వచ్చే ఆరోగ్య సమస్యల్ని ముందుగా గుర్తించి ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నట్లయితే సీజనల్ డిసీజెస్ నుంచి మనం బయటపడవచ్చు. ఈ ప్రాంత ప్రజలకు ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏమిటనగా, మీ చుట్టుపక్కల ఉన్న పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. వర్షపు నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. దానితో పాటుగా దోమతెరలు వాడుకోవాలి. కాచల్లార్చిన నీళ్లు తాగుతూ మన పరిసరాల్లో బ్లీచింగ్ పౌడర్ చల్లుకుంటూ సీజనల్ వ్యాధుల నుంచి బయటపడవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న నాలుగవ టెస్టు మ్యాచ్పై ఇంగ్లాండ్ పట్టు సాధిస్తోంది. నాలుగవ రోజైన ఈరోజు ఉదయం తొలి ఇన్నింగ్స్ను కొనసాగించిన ఇంగ్లాండ్ 669 పరుగులకు ఆలౌట్ అయింది. కెప్టెన్ బెన్ స్టోక్స్ 144 పరుగులు చేశాడు. అనంతరం రెండవ ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్ ఆరంభంలోనే 2 వికెట్లను కోల్పోయింది. దీంతో భోజన విరామ సమయానికి భారత్ ఇంకా 310 పరుగుల వెనుకంజలో ఉంది. వాతావరణం. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన నిన్నటి వాయుగుండం రేపటికి క్రమంగా బలహీనపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. దీంతో పాటు ఉపరితల ఆవర్తనంతో రానున్న 5 రోజులు ఉత్తర కోస్తాంధ్రలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖాధికారి వెల్లడిస్తూ,
రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే 5 రోజులు కూడా నైరుతి రుతుపవనాలకు సంబంధించిన సుస్థిరమైన బలమైన గాలులు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో కోస్తా ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లోని ఉపరితలంపై ఉండే అవకాశం ఉన్నది. మరియు తీరం వెంబడి, తీరం ఆవల ముఖ్యంగా ఉత్తర కోస్తాలో 45 నుంచి 55, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతోనూ, దక్షిణ కోస్తాలో 40 నుంచి 50, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతోనూ వీచే అవకాశం ఉంది. రేపు ఉత్తర కోస్తా జిల్లాల్లో పలు ప్రాంతాల్లో, తదుపరి 2 రోజులు కొన్ని ప్రాంతాల్లో, చివరి 3 రోజులు 1-2 ప్రాంతాల్లో ఇటువంటి పరిస్థితి కొనసాగే అవకాశం ఉత్తర కోస్తా జిల్లాలకు ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపటి నుంచి 5 రోజుల పాటు సింగపూర్లో పర్యటించనున్నారు. విశాఖ, విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టుల నిర్మాణాలను రానున్న 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని AP metro rail corporation MD Ramakrishna Reddy తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 124వ సంచిక రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. భారత్, ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న నాలుగవ టెస్టు మ్యాచ్లో ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో 669 పరుగులకు ఆలౌట్ అయ్యింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు 8:30 వింటారు.